చిన్న కోరిక,
కాదనకుండా తీర్చాలి మీరు, సరేనా?
మన సంతోషానికి సంబంధించింది. ఎంత చిన్న కోరికైనా పెద్ద కోరికైనా తీరుస్తాను.
విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లి, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లివై పరిమళాలుగా పరపసించి నీ పురవేసిపోనా, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఏమిటది?
ఏమీ లేదండి, ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించరాదా అని.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి ఒక్కసారి
ఏమిటండి నోరలా బుడ్డి చెంబులా వెళ్ళబెట్టారు? నా నీతికి మాత్రం భంగము రానియనని మీరు నమ్మితే నాకు అంతే చాలు.
ఆ సందేహం నాకెన్నడూ లేదు.
మరి ఇంకేమిటి?
కానీ ఆతను నిశ్చంగా రప్పించుట అలివేని కార్యం మాత్రం కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతివంతుడు,
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా,
పరశ్రీ పరార్మ
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకండి లక్కకడ బేరములు? ఇంతులు తారసిల్లు వరకే ఈ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంత లేసి సామంతములాడిన మాటలు బల్కినన్ ఇంతును తారసిల్లు వరకే. భామిని మణికాంత దృగంచలాగ్ని కలికాల వమించుక పాటి సోగేని ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా ఇట్టి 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 కరుంగరే వెన్న పాలికన్. ఆ ఆ ఆ
కావచ్చును, అది ఎవరి విషయం అందైనా. ఆ బిల్వమంగళమూర్తి ఇలాంటి పాచికలో పడేవాడు కాదు.
ఏమో.
అతని భార్య భూలోక రంభ.
ఓహో, ఎంత బాగా చెప్పారండి. అతని భార్య భూలోక రంభ.
అవును మరి.
సరే ఒప్పుకుంటాం. మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడూ నన్ను చూడటానికే సరిపోయింది. అరే ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళవయ్యా అంటే ఏనాడైనా వెళ్ళాడు?
దీపం చుట్టూ పురుగులాగా ఎంతసేపు మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి. ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం సానులకు సరువారిలో ఎవరి భార్య చక్కనిది కాదు చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా, ముందు మీ భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేలు పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేలు పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచి నీవు, అట్టి భార్యను విడిచి నీవు అతడా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు జొచ్చితో ఎరుగవకో. ఆ ఆ ఆ ఆ
ఆ నీకెవరు బదులు చెప్పగలరు?
ఓ కళాభిమాని పేరు చెప్ప. అబ్బా బా, దేశమంతా తిరుగుతున్నాను కదా, అలవాటైపోయాయి మాటలు.
మాటలు బాగా నేర్చావు.
ఇందులో బదులు చెప్పవలసిన పని ఏముందండి?
ఆ.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారం మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారం నాది. ఆ మీద అతనిదనుకున్న నలుబది లక్షలలో.